చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతూ ఉంటారు, నాకు 30 సంవత్సరాల ముందు చూపు ఉంది, 20 సంవత్సరాల ముందు చూపు ఉంది అని. సరే, ఒక డెవలప్మెంట్ విషయంలోనూ లేకపోతే ఆయన చెప్పే విజన్ల విషయంలోనూ ఎంతవరకు ముందు చూపు ఉందో కాసేపు పక్కన పెడితే, తదుపరి తెలుగుదేశం పార్టీ లీడర్షిప్ విషయంలో మాత్రం ముందు చూపు అయితే ఉంది. వాళ్ళ కొడుకు నారా లోకేష్ నాయకత్వానికి మళ్ళీ ఎక్కడ పోటీ రాకుండా పోటీలో ఉండాల్సిన వాళ్ళందరినీ కనుక చిన్నగా పక్కకు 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 పక్కకి తప్పించుకొని రావడంలో మాత్రం చాలా ముందు చూపు ఉంది అని చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించే వాళ్ళు, ఆ పార్టీలో అనుకూలమైన వాళ్ళు కూడా, ఆఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా కమెంట్ చేస్తూ ఉండడాన్ని మనం చూసాం. ఇప్పటికీ అధికార వైసీపీ అంటూ ఉంటుంది, టీడీపీ లీడర్షిప్కు అటు బావమరిది బాలకృష్ణ నుంచి నెక్స్ట్ నారా లోకేష్కు పోటీ లేకుండా బాలకృష్ణతో సంబంధం కలుపుకున్నారు అని చెప్పి అధికార వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ సంగతి పక్కన పెట్టిన నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్తో లీడర్షిప్ విషయంలో ప్రమాదం పొంచే ఉంది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని పార్టీకి side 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 చేసుకుంటూ చాలా దూరం జరిపేశారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ మాటెత్తితేనే కసుబుసులాడే విధంగా మొత్తం పరిస్థితిని తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు మార్చేసుకుంటూ వస్తూ ఉన్నారు అని చెప్పి టీడీపీలో నాయకులే కొన్నిసార్లు ఇండైరెక్ట్గా, కొందరైతే ఇంకా డైరెక్ట్గా ఎన్టీఆర్ లీడర్షిప్ కావాలని అడిగినా వాళ్ళకు పార్టీలో ఎలాంటి పరిస్థితి ఉంటుందో కొన్ని ఓపెన్ సీక్రెట్స్. కేవలం మొన్నటికి మన జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న కళ్యాణ్ రావు ఏదో సినిమా రిలీజ్ అయింది, డెవిలా ఏదో సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాను కూడా టీడీపీ బహిష్కరించింది. కారణం ఏంటి అంటే వచ్చే ఎన్నికలు మీరు ఎవరికి మద్దతు ఇస్తారు అని అంటే మేమంతా కూర్చొని కుటుంబంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్నారు. వాళ్ళ తాత పెట్టిన టీడీపీ కానీ కాకుండా అట్లా ఎందుకు అంటారు అని చెప్పి వాళ్ళు ఏకంగా ఆయన సినిమాలు కూడా బహిష్కరించారు. ఈ క్రమంలో తాజాగా రా కదలిరా పిలుస్తోంది కదలిరానా రా కదలిరా అని టీడీపీ కొన్ని బహిరంగ సభలకు ప్లాన్ చేస్తే, నిన్న తిరువూరు ఆచంటలో జరిగిన బహిరంగ సభల్లో జూనియర్ ఎన్టీఆర్ ఆ హోర్డింగ్స్ పట్టుకొని, ఆ ఫ్లెక్సులు పట్టుకొని, పోస్టర్లు పట్టుకొని, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభ వేదిక మీదకు వచ్చేటప్పుడే జూనియర్ ఫ్యాన్స్ అయితే హల్చల్ చేసే ప్రయత్నం చేశారు రెండు చోట్ల కూడా. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు ఆ జెండా ఇసిరి పక్కన పడేసి పిచ్చ కొట్టుడు పొట్టు పొట్టు కొట్టి పంపించారు. విజువల్స్లో బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. వాళ్ళు వీళ్ళను కొట్టేటప్పుడే కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ఆచంట ప్రజల తరపున మేము ఆహ్వానిస్తున్నాం, వేదిక మీదకి వచ్చేస్తున్నారు అని. ఆ పక్క బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వినిపిస్తుంది క్లియర్గా. ఇక్కడేమో జూనియర్ ఆ హోర్డింగ్స్ ప్లస్ ఆ ఫోటోలు పట్టుకున్న వాళ్ళను పొట్టు పొట్టు కొట్టి ఈటి అవతల పడేస్తూ ఉన్నారు.
మొత్తం మీద జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ కనిపిస్తేనే సహించలేని పరిస్థితికైతే వచ్చినట్లుంది. ఇదంతా కారణం వెరీ క్లియర్. నెక్స్ట్ లోకేష్ నాయకత్వానికి ఎప్పుడు ఎవరి రూపంలోనూ మళ్ళీ ముప్పు రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు ముందు చూపుతో ఆలోచిస్తున్న దాని ఫలితాలు ఇవన్నీ కూడా. జూనియర్ ఎన్టీఆర్ని అందుకే పార్టీకి దూరం చేశారనేది ఓపెన్ సీక్రెటే కదా. బేసిక్గా వాళ్ళ తాతగారి పోలికలతో ఉంటారు, మంచి వాగ్దాటి, మాస్ ఫాలోయింగ్ ఉంది. అండ్ తను నిజంగానే టీడీపీ లీడర్షిప్ అంటే టీడీపీకి అలాగే సాన్నిహిత్యం కంటిన్యూ అయితే తదుపరి లీడర్షిప్లో తానే రేస్లో ఉంటారు. అలా కాకుండా ముందే టీడీపీ కనుక పూర్తిగా తనకు ఏమంటారు బ్రిడ్జి తెగ్గొట్టేసేసామనుకోండి, ఇక టీడీపీ అనే మాటే ఉండదు కదా. సో అందుకని చెప్పే కాబోలు దూరం పెట్టి దూరం పెట్టి ఇప్పుడు ఆయన ఫోటో కనిపిస్తేనే పోటు పోటు పిచ్చ కొట్టుడు కొట్టి పంపిస్తూ ఉన్నారు.